మహాశివరాత్రి ఉత్సవాలపై సమీక్షా సమావేశం కడప జిల్లా సిద్ధవటం మండలం వంతాటిపల్లె లంకమల్ల అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ నిత్య పూజయ్య స్వామి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా పంచలింగాల గుడి వద్ద సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ జాన్ ఇర్విన్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగు జాగ్రత్తలు చేపట్టే విధంగా అన్ని శాఖల అధికారులు సమిష్టి కృషితో పనిచేయాలని, వైద్య సిబ్బంది మూడు వైద్య శిబిరాలు పంచలింగాల కోన సన్నిధానం కాలినడకన భక్తులు వెళ్లే మార్గ ప్రదేశాలను ఏర్పాటు చేయాలని, శానిటేషన్ పై దృష్టి పెట్టాలని, విద్యుత్ సమస్య లేకుండా తగు చర్యలు తీసుకోవాలని, పార్కింగ్ ప్రదేశాల్లో మాత్రమే వాహనాలు నడపాలని, భక్తులకు ముఖ్యంగా త్రాగునీటి సమస్య లేకుండా తగు ఏర్పాట్లు చేయాలని ఎండోమెంట్ సిబ్బందిని ఆదేశించారు. పంచలింగాల గుడి వద్ద నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు అందుబాటులో ఉండాలని, మహిళలకు టాయిలెట్ గదులు తాత్కాలికంగా ఏర్పాటు చేయాలని, దెబ్బతిన్న రహదారి పనులు చేపట్టాలని ఆదేశించారు. కార్యక్రమంలో endowment assistant commissioner Mallikarjuna, A O Shankaraiah, మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ మాధవిలత, ఫారెస్ట్ రేంజ్ అధికారి Kalavathi, circle inspector Babu, Panchayati Raj A E Nagaraju, electricity A E Jayachandra తదితరులు పాల్గొన్నారు.
సో ఈ ఇప్పుడు ఇప్పుడు ప్రిపరేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి ఒకసారి మీరు తెలియజేస్తే దాన్ని బట్టి.
ఏమని అంటే వాళ్ళు ఫండ్స్ అలాట్ చేస్తామన్నారు. అయితే ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి ఎస్టిమేషన్ వేసి ఇస్తామన్నారు సార్. ఆ ఎస్టిమేషన్ బట్టి కలెక్టర్ గారు రివ్యూ చేస్తామన్నారు. రివ్యూ చేస్తే దానికి కొంచెం ఏమన్నా రోడ్డు రిపేర్.
రైట్, ఈ టెంపుల్ పైన నెక్స్ట్ చెప్పండి. ఇంకా లాస్ట్ టైం ఇప్పుడు శానిటేషన్ చేసేటప్పుడు ఏమన్నా ఇక్కడ ఏది మొబైల్
మూడు సార్, మూడు రోజులు కొంతమంది డివోటీస్, ముఖ్యంగా అన్నదానం చేసే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. భజంత్రీలు వీళ్ళకి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వాలి సార్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వరకు మాత్రం. సో వాళ్ళ ల్యాండ్
ప్రజెంట్
సిక్స్ గవర్నమెంట్.
మనకి వైర్లెస్ సెట్ ఎవరెవరు వాడతారు మనకి మోస్ట్లీ మనకి కొద్దిగా
సార్, శాటిలైట్లో క్లియర్గా కనిపిస్తుంది సార్, గ్రౌండ్ క్లియరెన్స్ అయినట్టు.
కరెక్టే అండి. అదే శాటిలైట్లు అక్కడైనా అదే కానీ అనేది ఇప్పుడు ఇది భక్తుల యొక్క.
ఆది ఆది.
నీ పూజలు చేసేము, నిన్ను మేము కొలిచేము. నీ పూజలు
చేసేము, నిన్ను మేము కొలిచేము.
నీ పూజలు చేసేము, నిన్ను మేము కొలిచేము.
నీ పూజలు చేసేము, నిన్ను మేము కొలిచేము.
మమ్ముల దయ చూడవా ఓ నారాయణ స్వామి, మమ్ముల దయ చూడవా.
మమ్ముల దయ చూడవా స్వామి, మమ్ముల దయ చూడవా.